అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, నెక్ దగ్గర కట్ చేసిన పీసు, మిగతా చోట కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా సైడ్కి రెండు రెండు ఇంచెస్, మొత్తానికి రెండు రెండు పావు అలాగనమాట. అంత విడుతుతోటి నేనైతే ముందుగానే జాయిన్ చేసేసుకున్నాను. ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ రావాలి ఇలా అంతా కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇంకా సైడ్కి అతుకులు పడవు, ఏం పడవు, అంటే ఒరిజినల్ క్లాత్కి పడవు, లైనింగ్ క్లాత్కి అయితే పడ్డాయి. అలా పడకుండా నేను కట్ చేశాను అనమాట. కటింగ్ వీడియో కూడా ముందు వీడియోలో ఉంది చూడండి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఒక మిడిలో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంకా అయిపోయిందండి. ఇలాగే హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, సరిపోతుంది. ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. నేను రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసుకుని పక్కన పెట్టాను చూడండి. టూ హ్యాండ్స్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. కింద కొలతలతో కట్ చేసింది, తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. నా దగ్గర బ్లాక్ కలర్ వేస్ట్ క్లాత్ ఉంది, దాన్ని పెట్టి కుడుతున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి చూడండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇది పీస్ వచ్చేసి నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అండి. మనకి ఒక షేప్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది నెక్ దగ్గర కట్ చేసింది. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టేసాను ఇలాగా. దీనిపైన వేస్ట్ క్లాత్ అనమాట. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగ నీట్గా కట్ చేసుకుంటే రెండు షేప్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం back part front part dots వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అయిపోయింది. ఇక్కడ నాకు వీ షేప్ వచ్చింది కదా, ఆ లోట్ అనేది ఇప్పుడు నేను ఎలా కవర్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఇలాగ ఒక మంచి షేప్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇలాగ ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట షేప్ అనేది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. అంతే, ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేద్దాం. మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళి సైడ్ జాయింట్, అదేవిధంగా ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఉల్టా సీదా ఏమీ రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంత కూడా అంతే, ఇలా క్లోజ్ చేసుకుంటూ వచ్చేసేయడమే ఇలా మొత్తం కూడా.
అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం రెండో షేప్ బెల్ట్ రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు డాట్. మనం మార్కింగ్ వేసాము కటింగ్లో, అయినా సరే మెయిన్ డాట్ని పట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి వీ షేప్ లోట్ అయితే వచ్చింది కదా, దీన్ని కూడా కవర్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూసుకోవాలి ఎలా వస్తుంది ఏంటనేది. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి కుట్టాలండి. దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. నాకైతే ఒరిజినల్ క్లాత్ ఇంకా లేదు, అందుకు లైనింగ్ క్లాత్నే తీసుకుంటున్నాను. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగాల్లో పెట్టేసుకుని ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా కరెక్ట్గా వచ్చిందంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది అనమాట. చూడండి, దీని మీద పెట్టి మరీ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము.
షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, అంతకంటే ముందు మనకి ఉక్సు పట్టి ఉంది కదా, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసాను. కట్ చేసేసుకుని పైన పెట్టేసాను ఇలాగా. పైన ఇంకో కొంచెం తక్కువ వచ్చింది, అన్నీ అతుకులేనండి. అసలు ఇలా అతుకులతో బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా టైం తీసేసుకుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసేయండి ఇలాగా, ఇలా నీట్గా, ఇలా ఇలా కూడా అంతే. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రేట్గా డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్ పెట్టండి, సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక చెక్ చేసుకోండి, కరెక్ట్గానే ఉంటుంది, అసలు ఇంత కూడా చేంజ్ ఉండదు. చూడండి ఎంత కరెక్ట్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి, ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగ తిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక నాకు కొంచెం లోటు వచ్చింది సైడ్కి, ఇవన్నీ కూడా జాయింట్లు చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగ మొత్తం కూడాని. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా నీట్గా.
ఇప్పుడు ఏం చేయాలంటే నడుము దగ్గర ఈక్వల్గా పెట్టండి. ఇలాగా ఇలా చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి, అంతే. ఇలా క్రాస్గా. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోండి. నేను చెప్తాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. ఒకటిన్నర ఒకటి పావు ఇంచు వెడల్పు అయితే ఉండాలి. సో నాకైతే పొడుగు తక్కువైంది, కొంచెం జాయింట్ అయితే వేస్తాను. ఒక్కొక్కసారి మనకి నడుమంత పొడుగు ఉండదు, ఎందుకంటే నడుము లూజ్ ఎక్కువ ఉన్నా ఉండదు, లేదంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఉండదు. మళ్ళీ జాయింట్ వేసుకోవాలి. ఒక కాటన్ లైనింగ్ తీసేసుకుని నేనైతే ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను ఇలాగా, ఇలా మొత్తం కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి పావు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోండి. కట్ చేసుకుని జాయింట్ వేసేసుకోండి ఇలాగా. ఇలా జాయింట్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు మీరు చూసుకోండి ఉల్టా సీదా ఎలా ఉందో చూసుకుని అంటే కొంచెం నీట్గా కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసుకోండి ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కరెక్ట్ ఇక్కడ చూడండి పైకి ఎత్తేస్తుంది. కొన్ని జాయింట్లు పడతాయి కదా, అవన్నీ వేసేసానండి. ఇక్కడ కూడా అంతే ఇలాగ స్ట్రేట్గా అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. సెల్ఫ్ పైపింగ్ అయితే వేద్దాము. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకుంటారు, ఫస్ట్ నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్, ముందైతే నడుము దగ్గర మార్కింగ్ వేసేస్తాను. అలా వేసామనుకోండి ఈజీగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజా పట్టి వైపుకి ఇలాగా ఇది ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి.
తర్వాత స్లోప్ ఇచ్చేసేయండి, నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తూ స్టిచ్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నెక్ దగ్గర. ఆ తర్వాత నెక్ వైపుకి లైట్గా రెండు గీతలంతా స్లోప్ ఇచ్చేసి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్గా ఉన్న క్లాత్ని మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్ ఉంటే అన్నీ జాయిన్ చేసేసుకున్నానండి. క్రాస్గా ఉన్న పీసెస్ అనమాట. మనకి పట్టు పీస్ తోటే, వేరే పీస్తో కాదు. కొంచెం ఫోల్డింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఎందుకు ఫోల్డింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలంటే క్లాత్ అనేది బాగా పల్చగా ఉందండి క్లాత్ అనేది, అందుకని ఫోల్డింగ్ ఎక్కువ చేసుకుంటే థ్రెడ్ పెట్టినా కూడా ఆ వైట్ కలర్ థ్రెడ్ కలర్ అనేది బయట కనిపించదు అనమాట. అయిపోయింది. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా క్లాత్ ఉంటే కొంచెం నీట్గా కట్ చేసుకోండి, మరీ ఎక్కువ కట్ చేసేయకండి, సరిపోదు మళ్ళీ క్లాత్ అనేది. ఓకేనా? కొంచెం అక్కడ ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కొంచెం కొంచెం లైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ వైపు నుంచి, అంటే మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను ఇలాగా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా మొత్తం కూడా రౌండ్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. రౌండ్ తిరిగే చోట కొంచెం లూజ్గా వదిలేయండి. అయిపోయింది. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి, ఇలా చిన్న చిన్న టక్స్. అప్పుడు మనకి మంచి ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది మనకి థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు పైపింగ్ ఎలాగైతే కుడతాం సేమ్ అదే ప్రాసెస్, ఏం చేంజ్ లేదు. ఆ ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టాం కదా, ఆ ఫోల్డింగ్ ఎక్కువ పెట్టడం వల్ల లోపల ఉన్న థ్రెడ్ అనేది బయటికి కనిపించదు అనమాట. ఫోల్డింగ్ ఎక్కువ పెట్టడం వల్ల ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి.
చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సన్నగా ఫోల్డింగ్ చేసుకుంటే అంత సన్నగా, అంటే థ్రెడ్ ఎంత లావు ఉందో అంత అనమాట. థ్రెడ్ అనేది పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటాం కదా, ఆ నెంబర్ ప్రకారమే మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే ఎక్కువ లావు పెట్టేయకూడదు, అలా అని చెప్పేసి మరీ లూజ్గా వదిలేయకూడదు, లూజ్ రాకూడదు థ్రెడ్ అనేది. ఇలా మంచిగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. కొంచెం క్లాత్ ఉంచేసుకుని మిగతాదంతా కూడా కట్ చేసేయండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి నేను ఇంకా హెమ్మింగ్ పని పెట్టుకోవట్లేదు, అందుకనే ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, మన ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది మీకు. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలా కుట్టేసేయండి మొత్తం కూడా. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఎక్కడా కూడా లూజ్ రాకుండా చూసుకోండి. మనం ఎంతైతే వెడల్పు తీసుకున్నామో దాన్ని బట్టి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది థ్రెడ్ పైపింగ్కి. ఇక్కడ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ని స్టిచ్ చేసే ముందు ఫస్ట్ వచ్చేసి మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఇలా కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఫస్ట్ మన వైపుకి స్టిచ్ వేసేయండి, ఆ తర్వాత ఆపోజిట్లో స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా దేని దానికి సపరేట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ అవతల వైపుకి కూడా స్టిచ్ వేసేసేయండి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్ చేసేయండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని అటువైపుకి ఇటువైపుకి రెండు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అటు ఇటు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎప్పుడు చేయాలంటే మనం మొత్తం కూడా హ్యాండ్స్ అంతా జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనకి రాదండి ఫిట్టింగ్ అనేది. ఇలా మొత్తం హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి సెకండ్ వరకు ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి. మూడు స్టిచెస్ వేసుకున్న తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. అయిపోయిందండి. ఈ కార్నర్కి ఒక స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజ్ ఈ మూడింటిని కలుపుకుంటూ మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని రఫ్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అంతే. కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే మాత్రం మంచి ఫిట్టింగ్ వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.